ఇవన్నీ గమనించి ఆ మధ్యలో ఏమైంది, ఈ ninety four non P S C, ninety seven P S C, ఈ జేఈల మధ్యలో గొడవలు, ఏఈలు కూడా సీనియారిటీ ఫైనలైజ్ కాక వాళ్ళవి చాలా రోజులు అప్పుడు డిప్యూటీ ప్రమోషన్లు ఆగిపోయిండే. ఉన్నప్పుడు చాలామందికి అప్పుడు డిప్యూటీ పోస్టులన్నీ ఖాళీ ఉంటే ఎఫ్ఎస్సీలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిండే. నేను ఆలోచించిన, అరే శ్రీనివాసరావు బాగా ఇన్ని రోజులు కష్టపెట్టింది, నేను చెప్పిన పనులే చేసిండు, పోమన్న దగ్గరికెళ్ళి పోయాడు, ఇతనికి డిప్యూటీ ప్రమోషన్ ఇద్దామని చెప్పేసి శ్రీనివాసరావు నువ్వు ఏదైనా సబ్ డివిజన్ కోరుకో, ఎఫ్ఎస్సి నీకు ఇచ్చేస్తానా అంటే ఇప్పటిదాకా పాండురంగారెడ్డి ఆ సంగతి కూడా చెప్పిండు, నాకు గుర్తొస్తున్నాయి ఆయన చెప్తుండే. ఇద్దరు కలిసి వచ్చిర్రు. వస్తే శ్రీనివాసరావు మొదలు ఛాన్స్ ఇచ్చిన, కోరుకో అంటే నాకేమొద్దు సార్, మా సీనియారిటీ పెండింగ్ ఉన్నాయని ఏయలేది, అదొక్కటి చేయండి సార్, నాకు వచ్చేటప్పుడు వస్తుంది, మీరు నాకు ఇస్తే కనుక మీకు చెడ్డ పేరు వస్తుంది, ఈ ఇద్దరికి మంచి పరిచయాలు ఉంది కాబట్టి ఇచ్చారు అనుకుంటారు సార్, నాకేమొద్దు, మా సీనియారిటీస్ ఫైనల్ చేయండి, ఈ పాండురంగారెడ్డికి చేయండి సార్ అని చెప్పిండు. సరే అని చెప్పేసి ఆయన మాట కాదని లేకుండా పాండురంగారెడ్డికి అప్పుడు ఎఫ్ఎస్ ఇచ్చాం. సో అఫ్ కోర్స్ ఆయన కూడా సీనియారిటీలో ఉన్నాడు, సీనియారిటీ ఫైనల్ కాలేదు అప్పుడు. సో ఆ రకంగా తన కొరకు ఏం అడగలే శ్రీనివాసరావు, నాకు ఇంకా నచ్చిండు అప్పుడు. సో చివరికి ఆ రకంగా వాళ్ళ ఏఈల సీనియారిటీస్ కూడా జర ఎక్స్పెడైట్ చేసినాము, ఏదో చేసి ఫైనల్ చేసినాము. చివరికి శ్రీనివాసరావు ఆయన కోరిక మేరకు పద్ధతి ప్రకారమే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయ్యి రిటైర్ అవుతుంటే సంతోషం. సో ఈ రకంగా ఇన్ని మంచి లక్ష్యాలు ఉన్న ఆఫీసర్లు డిపార్ట్మెంట్లో చాలా అరుదుగా ఉంటారు. మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డిపార్ట్మెంట్ నుంచి నాలుగేళ్ళు పైన అయింది రిటైర్ అయ్యి, నేను ఏ ఫంక్షన్స్కి వస్తలేను ఆల్మోస్ట్. పిలిచినట్టు ఇప్పుడు మధ్యలో పోస్ట్లో కూడా చాలా గ్యాప్ ఉంది. నేను ఈఎన్సీ ఆయన ఏఈ పిలువంగానే వచ్చిన. అంటే మంచిగా పనిచేసే ఆఫీసర్స్ను ఎంత గుర్తింపు ఉంటుందో ఇదే ఎగ్జాంపుల్. ఇంత పని ఒత్తిడిలో కూడా నేను వచ్చిన, అది Srinivasarao credit goes to Srinivasarao.